నమస్కారం, నా పేరు సందీప్ వర్మ. నేను పేస్ హాస్పిటల్లో న్యూరో సర్జన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం బ్రెయిన్ ట్యూమర్ అనగా మెదడులో కణితల గురించి మాట్లాడుకుందాం. బ్రెయిన్ ట్యూమర్ అనగా మెదడులో కణితలు లేదా గడ్డలు. ఇవి ఎందుకు వస్తాయి? నార్మల్గా మెదడులో ఉండే కణాలు పెరగకూడదు. ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అవి పెరగటం ఆగిపోతాయి. కానీ కొన్ని సందర్భాల్లో అవి పెరుగుతూనే ఉండటం వల్ల వచ్చే కణితల్ని బ్రెయిన్ ట్యూమర్స్ అంటారు. బ్రెయిన్ ట్యూమర్ రెండు రకాలు ఉంటుంది, ప్రైమరీ, సెకండరీ. ప్రైమరీ అంటే ట్యూమర్ మెదడులోనే మొదలవ్వటం. దాంట్లో 4-5 రకాలు ఉంటాయి: Meningioma, glioma, astrocytoma, ependymoma, pituitary adenoma. రెండవది సెకండరీ. సెకండరీ అంటే శరీరంలో వేరే చోట ట్యూమర్ మొదలయ్యి మెదడులోకి రావటం. దీన్ని సెకండరీ బ్రెయిన్ ట్యూమర్ అంటారు. నార్మల్గా బ్రెయిన్ ట్యూమర్స్ వేరే శరీరంలో ఉండే ట్యూమర్ల లాగా స్టేజెస్ అనేవి ఉండవు. బ్రెయిన్ ట్యూమర్స్కి గ్రేడ్ అనేది ఉంటుంది. 4 గ్రేడ్లు ఉంటాయి: గ్రేడ్ 1, 2, 3, 4. గ్రేడ్ 1 అంటే క్యూర్ రేట్ ఎక్కువ ఉంటుంది. గ్రేడ్ 4 అంటే ప్రమాదకరం ఎక్కువ, క్యూర్ రేట్ తక్కువ ఉంటుంది గ్రేడ్ 4 ట్యూమర్స్కి. చాలా బ్రెయిన్ ట్యూమర్లు ఎందుకు వస్తాయో కారణాలు ఇప్పటికీ తెలియవు. కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్ జెనెటిక్ అంటే ఫెమిలియల్, పేరెంట్స్ నుంచి చిన్న పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుంది. న్యూరోఫైబ్రమటోసిస్, ఎపెండైమోమా ఇలాంటివి. కానీ చాలా బ్రెయిన్ ట్యూమర్లు ఎందుకు వస్తాయో కారణం ఇప్పటికీ తెలియదు. బ్రెయిన్ ట్యూమర్ యొక్క లొకేషన్ అంటే ఎక్కడ ఉంది, ఎంత పెద్దగా ఉంది, ఎంత వేగంగా పెరుగుతుంది, దాన్ని బట్టి బ్రెయిన్ ట్యూమర్ యొక్క లక్షణాలు ఉంటాయి. మోస్ట్ కామన్ అంటే ఎక్కువగా కనిపించే లక్షణాలు తలనొప్పి, వాంతులు, చూపు మందగించటం, చెయ్యి కాలు వీక్నెస్, ఫిట్స్ రావటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ కొన్ని రకాల బ్రెయిన్ ట్యూమర్లు చిన్న చిన్న సంకేతాలు ఉంటాయి. కోపం అంటే ఇరిటబిలిటీ, మనం చెప్పిన మాటలు అర్థం కాకపోవటం, వాళ్ళకి వచ్చినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవటం, ఇలాంటివి కూడా కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్లో ఉండవచ్చు. నార్మల్గా బ్రెయిన్ ట్యూమర్ కనిపెట్టాలి అంటే సిటీ స్కాన్ కానీ, ఎంఆర్ఐ స్కాన్ కానీ, పెట్ స్కాన్ కానీ తీస్తారు. దాంట్లో ఎంఆర్ఐ స్కాన్ చాలా బెటర్. కానీ అది ఏ టైప్ ఆఫ్ బ్రెయిన్ ట్యూమర్ అని ఖచ్చితంగా తెలియాలంటే మటుకు ఆపరేషన్ తర్వాత ఆ ముక్కని పరీక్షకు పంపించి మైక్రోస్కోప్లో చూస్తేనే తెలుస్తుంది.
Brain tumour treatment multi modality, అంటే చాలా ట్రీట్మెంట్స్ కలిసి ఉంటాయి. ఫస్ట్ సర్జరీ, ఆపరేషన్ చేసి ట్యూమర్ని తీయటం, దాని ద్వారా అది ఏ టైప్ ఆఫ్ ట్యూమర్ తెలుసుకుంటాం. దాని తర్వాత అది బినైన్ ట్యూమర్ అంటే మళ్ళీ రాదు అనే ఛాన్స్ ఉంటే దానికి ట్రీట్మెంట్ అంతటితో అయిపోతుంది. ప్రతి 6 నెలలు, సంవత్సరానికి ఒకసారి స్కాన్లు తీసుకొని చూసుకుంటాం. కానీ మ్యాలిగ్నెంట్ ట్యూమర్ అని వచ్చిందంటే దాని టైపు, గ్రేడ్ బట్టి కీమోథెరపీ కానీ రేడియేషన్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. బ్రెయిన్ ట్యూమర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు క్లియర్ కట్గా ఇంకా డిఫైన్ చేయలేదు. ఎందుకంటే చాలా బ్రెయిన్ ట్యూమర్స్ ఎందుకు వస్తాయో తెలియదు. కానీ మన చేతుల్లో ఏముంది అంటే బ్రెయిన్ ట్యూమర్ తొందరగా కనిపెట్టడం, కనిపెట్టిన వెంటనే డిలే అవ్వకుండా ట్రీట్మెంట్ తీసుకోవటం. దీనివల్ల మన ట్యూమర్ పెరగకుండా దానివల్ల అయ్యే డ్యామేజ్ తక్కువ చేసి ఆపవచ్చు. కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్ జెనెటిక్ కాజెస్ వల్ల వస్తాయి. అంటే తల్లుల నుంచి పిల్లలకి రావటం, ఫాదర్ నుంచి పిల్లలకి రావటం, అది కొన్ని. కానీ most of the brain tumours ఎందుకు వస్తాయో కరెక్ట్గా తెలియదు. ఏదైనా ఒక జీన్లో మ్యుటేషన్, స్పొరాడిక్ అంటారు, ఎప్పుడైనా అవ్వచ్చు, ఎవరికైనా రావచ్చు. సో ఇది తల్లుల నుంచి పిల్లలకి వస్తుంది, ఫాదర్ నుంచి పిల్లలకి వస్తుంది అని భయపడాల్సిన అవసరం లేదు. అలాంటి బ్రెయిన్ ట్యూమర్స్ చాలా తక్కువ ఉంటాయి. బ్రెయిన్ ట్యూమర్ చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఒక్కసారి బ్రెయిన్కి డ్యామేజ్ అయిందంటే ఆ పార్ట్ మళ్ళీ పని చేయదు, రికవరీ ఛాన్సెస్ తక్కువ. మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్ కానీ బినైన్ ట్యూమర్ బ్రెయిన్ డీప్గా అంటే చాలా ఇంపార్టెంట్ ఏరియాస్, మన శ్వాస తీసుకోవటం, గుండె కొట్టుకోవటం, కాళ్ళు చేతులు, ఆ ఏరియాలో బ్రెయిన్ ట్యూమర్ పెరిగితే అయ్యే డ్యామేజ్ పర్మనెంట్గా ఉంటుంది. సో బ్రెయిన్ ట్యూమర్ ప్రమాదకరమే. కొన్ని brain tumours, benign brain tumours అంటే మెనింజియోమా, న్యూరోఫైబ్రోమా క్యూర్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి కంప్లీట్గా తీసేస్తే ఆపరేషన్ అప్పుడు. Malignant brain tumours grade 1, grade 2 కూడా సర్జికల్గా మొత్తం తీస్తే క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ గ్రేడ్ 3, గ్రేడ్ 4 బ్రెయిన్ ట్యూమర్స్కి క్యూర్ రేట్ తక్కువ. అన్ని బ్రెయిన్ ట్యూమర్స్ క్యాన్సర్ కాదు. బినైన్ బ్రెయిన్ ట్యూమర్స్ ఉంటాయి, మ్యాలిగ్నెంట్ బ్రెయిన్ ట్యూమర్స్ ఉంటాయి. మ్యాలిగ్నెంట్ అంటే ఆస్ట్రోసైటోమా, ఎపెండైమోమా, గ్లయోమా ఇవి. కానీ బ్రెయిన్ ట్యూమర్ యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే అది శరీరంలో వేరే పార్ట్స్కి పాకే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. బ్రెయిన్ ట్యూమర్ దానంతట అదే తగ్గిపోయే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the brain ట్యూమర్స్కి ఏదో ఒక ట్రీట్మెంట్, ఇదర్ సర్జరీ కానీ కీమోథెరపీ are radiation therapy అవసరం ఉంటుంది.
ఉత్తమ మందులతోటి బ్రెయిన్ ట్యూమర్ తగ్గించే అవకాశాలు తక్కువ ఉంటాయి. మందులు ఒక పార్ట్ ఆఫ్ ట్రీట్మెంట్, కానీ అది ఏ ట్యూమరో తెలుసుకోవాలంటే సర్జరీ కానీ బయాప్సీ కానీ చేయాల్సి ఉంటుంది. కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్కి కీమోథెరపీ కానీ అడ్జువెంట్ థెరపీ అంటారు, వీటితోటి తగ్గించే అవకాశాలు ఉన్నాయి. కానీ అది ఏ బ్రెయిన్ ట్యూమరో కనిపెట్టాలి అంటే ఆపరేషన్ కానీ బయాప్సీ కానీ అవసరం. ఎంఆర్ఐ చాలా బ్రెయిన్ ట్యూమర్స్, చాలా అంటే ఆల్మోస్ట్ అన్ని బ్రెయిన్ ట్యూమర్స్ని కనిపెట్టగలుగుతుంది. కానీ ఎంఆర్ఐ ఎంతవరకు కనిపెడుతుంది? ట్యూమర్ ఎక్కడ ఉంది, ఎంత పెద్దగా ఉంది, ఎన్ని ట్యూమర్లు ఉన్నాయి, ట్యూమర్లో ఏమైనా బ్లీడింగ్ ఉందా, ట్యూమర్కి రక్త సరఫరా ఎంత ఉంది, ఇవన్నీ ఎంఆర్ఐలో కనిపెట్టవచ్చు. నార్మల్గా బ్రెయిన్ ట్యూమర్లు తల మీద గడ్డల్లాగా కనిపించే అవకాశాలు తక్కువ ఉంటాయి. కానీ కొన్ని మెటాస్టాసిస్, బోన్, తల ఎముకకి వచ్చే క్యాన్సర్ అయితే బయటకు కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. మెటాస్టాటిక్ బ్రెయిన్ ట్యూమర్ అనగా శరీరంలో వేరే చోట క్యాన్సర్ ఉండి బ్రెయిన్కి పాకటం. దీనికి ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ తక్కువ, ఎందుకంటే శరీరంలో వేరే చోట ట్యూమర్ ఉంది, అది చాలా చోట్లకి పాకుంటుంది. కానీ కొన్ని metastatic brain tumours medication, chemotherapy, radiation తోటి క్యూర్ చేయవచ్చు. బ్రెయిన్ ట్యూమర్కి సర్జరీ చేసి తీసేయవచ్చు. అది మినిమల్ ఇన్వేజివ్ అంటే చిన్న ఘాటు, లేకపోతే ఎండోస్కోపిక్ అంటే ట్యూబ్ ద్వారా వెళ్ళి చేయడం, లేకపోతే ఓపెన్ సర్జరీ ఉంటుంది. బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే కంప్లీట్ ట్యూమర్ రిమూవల్ కాదు, యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అంటే మ్యాక్సిమం ఎంత ట్యూమర్ తీయగలుగుతాము నార్మల్ బ్రెయిన్కి డ్యామేజ్ అవ్వకుండా అంత ట్యూమర్ తీయటమే బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ యొక్క ముఖ్య ఉద్దేశం. బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ మంచి సెంటర్లో జరిగితే రిలేటివ్లీ సేఫే. కానీ బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ కూడా కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి, లైక్ బ్లీడింగ్, రక్తస్రావం, ఇన్ఫెక్షన్, తల నుంచి నీరు కారటం, కాలు చేయి వీక్నెస్, ట్యూమర్ మళ్ళీ పెరగటం, మళ్ళీ ఆపరేషన్ చేయాల్సిన అవకాశం రావటం, ఇవన్నీ ఉంటాయి. బ్రెయిన్ ట్యూమర్ లొకేషన్, దాని టైప్ బట్టి సక్సెస్ రేట్ డిపెండ్ అవుతుంది. బినైన్ బ్రెయిన్ ట్యూమర్స్కి సక్సెస్ రేట్ ఎక్కువ. Malignant grade 1, grade 2 tumours, అది కూడా బ్రెయిన్లో పై భాగంలో ఉంటే సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. మా pace hospitals లో brain tumour surgery success rate 95% వరకు ఉంది. బ్రెయిన్ ట్యూమర్ సర్జరీ తర్వాత కూడా కీమోథెరపీ, రేడియేషన్ ద్వారా మిగతా ట్యూమర్ని కూడా తగ్గించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.